హాయ్, ఇప్పుడు నేను మీకు చూపిస్తున్నది 12 సంవత్సరాల క్రితం గాజులు పెట్టనమాట. నా నిశ్చితార్థంలో మా అత్తగారు నాకు పెట్టారు. నిశ్చితార్థంలో గాజులు పెట్టి ఏంటి అంటున్నారా? పెళ్లిలో అందరూ పెళ్లి కూతురికి ప్రధానం పెడతారు, మాకు నిశ్చితార్థంలోనే ప్రధానం పెట్టేశారనమాట. అందులో నేను ఈ రోజుకి చక్కగా వాడుకుంటున్నాను. చూసారా ఎంత బాగుందో. ఇందులో గాజులు నిశ్చితార్థంలో నాకు మా అత్తగారు పెట్టిన గాజులు అన్నీ వాడేసి ఈ 5 గాజులు మాత్రం నేను దాచుకున్న గుర్తుగా ఉంటాయని అవి ఇవన్నమాట. ప్రత్యేకమైన గాజులన్నీ నేను ఈ పెట్టెలోనే దాచుకుంటాను. ప్రతి ఆడపిల్లకి పెళ్ళికి సంబంధించింది ఏదైనా సరే తీయని జ్ఞాపకం. ఎంతో స్పెషల్గా ఉండే గాజుల్ని నేను ఇందులోనే భద్రపరుచుకుంటాను. ఇవి మా నాన్న నాకు షిరిడి నుండి తీసుకొచ్చారు, నాకు మా అక్కకి సేమ్. కానీ ఈ టైప్ గాజుల్ని ఇక్కడ మా అత్తగారింట్లో చేసుకుంటూ ఊరుకోరు, అందుకని నేను జాగ్రత్తగా కట్టి పెట్టుకున్నాను. ఇకపోతే దీంట్లో స్పెషల్గా కొనుక్కున్న గాజులు ఎన్నో ఉన్నాయి. ఇవి చూసారా, ఈ 4 బ్యాంగిల్స్ సైడ్స్ అనమాట. నా పెళ్లి గాజులు, మట్టి గాజులకి అటు ఇటు వేసుకున్న సైడ్స్ అనమాట. అవి కూడా నేను జాగ్రత్తగా దాచుకున్నాను. స్పెషల్ బ్యాంగిల్స్ అన్నీ దీంట్లో ఉంటాయి. ఏ ఫంక్షన్ వచ్చినా ఆ ఫంక్షన్ బట్టి, నైట్ ఫంక్షన్ అయితే ఒక రకం, డే ఫంక్షన్ అయితే ఒక రకం ఉంటాయి కదా. మెయిన్గా స్టోన్స్ బ్యాంగిల్స్ అన్నీ నేను ఇందులోనే దాచుకుంటానన్నమాట. దీనికి సంబంధించిన అట్టపెట్టి కూడా నేను పారలేదు, పక్కనున్నది అదే. నాకు ఏదైనా వస్తువు నచ్చిందనుకో అది భద్రంగా దాచుకుంటా. అందులోనూ ఇది పెళ్ళికి సంబంధించింది, ఇంకెంత భద్రంగా దాచుకుంటాను. మీకు నచ్చిందా నా గాజులు పెట్టే? నిశ్చితార్థం రోజున ప్రధాన ఫోటోలు గాజుల పెట్టెతో మీకోసం.